ఆసియా కుబేరుడు ముకేశ్ అంబానీ దోహాలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను కలిశారు. మరికొందరు కీలక నాయకులతో కూడా ముకేశ్ అంబానీ భేటీ అయ్యారు. ఈ భేటీ ట్రంప్తో తన సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికా, లేక మరేదైనా వ్యాపార ఒప్పందం కుదుర్చుకోవడం కోసమా? మొత్తానికి ముకేష్ ట్రంప్ భేటీ వెనుక అసలు కారణం ఏంటనేది ఆసక్తికరంగా మారింది.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అరబ్ దేశాల పర్యటనలో ఉన్న సందర్భంలో ట్రంప్ కోసం ఎమీర్ ఆఫ్ ఖతర్ దోహాలో ప్రభుత్వ విందు ఏర్పాటు చేశారు. ఈ విందుకు రిలయన్స్ సంస్థల అధినేత ముకేశ్ అంబానీ హాజరయ్యారు. అంబానీని ట్రంప్ ఇంకా ఖతార్ ఎమీర్ సాదరంగా ఆహ్వానించారు. ఈ ఏడాది జనవరిలో ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన సమయంలో వంద మందికి ఇచ్చిన ఈ ప్రత్యేక విందులో నీతా ముకేశ్ అంబానీ కూడా పాల్గొన్నారు. అమెరికా అధ్యక్షుడి నిర్ణయాలతో రిలయన్స్ వ్యాపారాలకు కనెక్షన్ ఉంది. గతేడాది వెనిజులా నుంచి ముడి చమురు దిగుమతిని పునః ప్రారంభించడానికి అమెరికా నుంచి రిలయన్స్ మినహాయింపులు పొందింది. అయితే వెనిజులా చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై ఇరవై ఐదు శాతం టారిఫ్ను ట్రంప్ విధించడంతో ఆ దిగుమతి ఆగిపోయింది. రష్యా నుంచి ముడి చమురును రిలయన్స్ దిగుమతి చేసుకుని పెట్రోల్ వంటి ఇంధనాలు తయారు చేసి వాటిని అమెరికాకు విక్రయిస్తోంది. గూగుల్, మెటా వంటి అమెరికా దిగ్గజాలకు రిలయన్స్ జియోలో వాటాలున్నాయి. ఖతార్తోనూ రిలయన్స్కు వ్యాపార సంబంధాలున్నాయి.